సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ జిల్లా పార్టీ కార్యాలయంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమానికి బాలినేనితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రిపై దాడి చేయడానికి ప్రయత్నించారంటే వారికి చాలా ధైర్యమైనా కావాలి, లేదా పెద్దల హస్తమైనా ఉండాలని భావిస్తున్నామని బాలినేని అన్నారు. సీఎం మీద దాడి చేస్తే వైసీపీ క్యాడర్ అంతా భయపడతారనే ఉద్దేశంతో ఈ దాడి జరిగి ఉండవచ్చని బాలినేని అన్నారు. రాయి కంటికి కానీ కనతకు తగిలితే పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అడిగే అర్హత అందరికీ ఉందని అన్నారు. చంద్రబాబు నాయుడుపై దాడి జరిగితే టీడీపీ వారు ఊరుకునేవారా అని ప్రశ్నించారు. టీడీపీ నాయకుల అకృత్యాలు మితిమీరాయని అన్నారు. జగన్పై దాడి రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నట్లు తెలిపారు. మా కుటుంబంపై టీడీపీ నాయకులు దాడి చేశారని, ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలకు తావులేదని అన్నారు. ఇలాంటి సంఘటనలకు మళ్లీ జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జెడ్ కేటగిరీ భద్రత కల్పించాలని అన్నారు. ఈ దాడి వల్ల ఇంకా సీట్లు పెరిగే అవకాశమే కానీ తగ్గే అవకాశం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర Aryavysya corporation chairman Kuppam Prasad, A M C chairman Kotari Ramachandrarao, S C cell నగరాధ్యక్షులు Pasumarthi Gopichand, Medara corporation chairman Lalitha Nancharamma, Botla Subbarao, Nattala Bhimesh, Midasala Madhu, P D C C bank మాజీ చైర్మన్ మాదాసి వెంకయ్య, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, బొమ్మినేని మురళి, రాయపాటి అంకయ్య, బడుగు ఇందిరా, సువర్ణ, ప్రమీల, విజయలక్ష్మి, పట్ర బంగారం, విశ్వనాథ్ యాదవ్, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
వెనక పెద్దల హస్తం ఉండబట్టే జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అంటే సీఎం మీద దాడి చేస్తే ఇంక రాష్ట్రంలో అంతా భయపడిపోతారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అనే ఉద్దేశంతో ఇది దాడి జరిగింది. దానికి సంబంధించి మరి ఆయనకి ఇక్కడ వాళ్ళు కంటిని టార్గెట్ చేశారు, అది ఇక్కడ తగిలింది. మరి వాళ్ళ కంటి దగ్గర జరిగినా కంటి దగ్గర జరిగినా అప్పుడు పరిస్థితి ఏంది ఒక్కసారి ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే ఏమిటి ఏం ఏం చేయాలనుకుంటున్నారు ఈ తెలుగుదేశం వాళ్ళు నేను అడుగుతా ఉన్నాం. ఈ రకమైన దాడులు చేసేదానికి ప్రయత్నం చేయటం, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఓటు హక్కు అడిగే అవకాశం ఉంది. ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు మీటింగ్లు పెట్టరా, ఎవరైనా చేయరా, ఒక చంద్రబాబు నాయుడు మీద దాడి చేస్తే ఊరుకుంటారా, ఏమిటిది? అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూడా ఎక్కడ కూడా గొడవలు చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు మితిమీరిపోతూ ఉన్నాయి. మొన్న ఒంగోలు కూడా మా కోడల మీద, మన పార్టీ కార్యకర్తల మీద జరిగినటువంటి దుర్భాషలు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాన్ని కూడా వక్రీకరించి పక్కదారి పట్టించేదానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని అందరూ కూడా తీవ్రంగా ఖండించాలని కూడా తెలియజేసుకుంటూ, ప్రజాస్వామ్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయటం మంచి పద్ధతి కాదు. అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన చూపించిన బాధలు అందరూ కూడా నడుచుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎవరైనా దోషుల్ని, ముఖ్యంగా జరిగినటువంటి సంఘటనకి దోషుల్ని వెంటనే శిక్షించాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసర బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగితే మౌనంగా ఉండటానికి లేదు. మరి ముఖ్యమంత్రి గారికి జెడ్ కేటగిరీ కేటాయించి మరి ఆయనకి అన్నీ కూడా సెక్యూరిటీ కూడా పెంచాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడిని ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, సామాన్య న్యూట్రల్ ఉన్న వాళ్ళందరూ కూడా అంటున్నారు, ఇదేమి ఇదేంటిది, రేపు ఈ రకంగా తెలుగుదేశం పార్టీ వస్తే మామూలు ముఖ్యమంత్రి మీదే దాడి చేసే ప్రయత్నం చేశారంటే మామూలు మనుషులు బతకనీరు వీళ్ళు ఇక్కడ అనేది ప్రజలు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు మరి ఆ దేవుడు చ దయతోటి, మరి ఆ దేవుడి చల్లని చూపు మన ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి ఏమైనా సాధిస్తాడు ముఖ్యమంత్రి గారు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి వాళ్ళు ఈరోజు ఇచ్చే మొన్నటిదాకా నూట ముప్పై నూట నలభై ముప్పై నాలుగు సీట్లు అనుకున్నాం, కానీ వీళ్ళు చేసినటువంటి చర్యల వల్ల మళ్ళా నూట యాభై ఒక సీట్లు తగ్గకుండా వైసీపీ గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.